యువత చేతుల్లోనే ఈ దేశ భవిష్యత్తు ఉందని, అటువంటి శక్తివంతమైన యువత పెడదారి పట్టకుండా బాధ్యతగా మెలిగి దేశ ప్రతిష్టతకు దిక్సూచిగా ఉండాలని నల్గొండ జిల్లా Lions Club district governor Repala Madan Mohan కోరారు. యువ వికాస్ కార్యక్రమంలో భాగంగా మిర్యాలగూడ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థులకు ఏర్పాటు చేసిన మోటివేషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. తీసుకోవడంలో కంటే ఇవ్వటంలోనే ఎంతో సంతృప్తి ఉంటుందని, ఇప్పుడు విద్యార్థులుగా ఉన్నవారు ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని ఆ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి కోటాల రాంబాబు, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు L C I F Lion Karnati Ramesh, zone chairman Enagandla Lingaiah, senior lion leaders Yechuri Murahari, Bhagyalakshmi దంపతులు, కోల సైదులు ముదిరాజ్, మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు దిద్దకుంట శంకర్ రెడ్డి, వనితా డైమండ్ కార్యదర్శి మంగతాయి, గట్టు వెంకటేశ్వర్లు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశం, ఐతగాని సైదులు, motivational speakers Lion Purna Sasikanth, doctor Pasalapudi Jhansi, D C youth empowerment Lion P M J F Srinivas Erramada, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయ బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను చెప్పేది ప్రతిదీ కూడా శ్రద్ధ పెట్టుకుని వినండి. మరి ఎందరో అధిరథ మహారథులు ఎంతో విలువైన కాలాన్ని వెచ్చించి మీ దగ్గర రావడం నిజంగా మరి ముఖ్యంగా మూడు జిల్లాల గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారికి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా మరి కర్ణాటక రమేష్ గారు, మేడం గారు చెప్పారు, మన భారతదేశంలోనే మన ఇండస్ట్రీ అంటే మనది ఇక్కడ వడ్ల మిల్లులు ఇక్కడి నుంచే పోతే అన్నిటి కూడా వారు అందుబాటులో ఉంటారు. ఇక్కడికి వచ్చిన లైన్ లీడర్ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. లాంగ్ లీడర్.
పెద్దలు మన గవర్నర్ గారు మదన్ మోహన్ రేపాల గారు యువ వికాస్ ప్రోగ్రాం లక్ష మంది విద్యార్థులకు మోటివేషన్ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికీ ఎనభై ఏడు సెక్షన్స్ చేయడం జరిగింది. మీరు ఈ మోటివేషన్ కార్యక్రమాన్ని మంచిగా విని సద్వినియోగం చేసుకోవాలి. విద్యార్థులు చెడుబాటులో పట్టకుండా మంచిగా చదువుకొని అభివృద్ధి కావాలని మన గవర్నర్ గారి యొక్క దృఢ సంకల్పం. దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
మీ కాడికి ఈ కార్యక్రమం చేపడుతున్నామంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో యువ వికాస్ అంటే మీకోసం ఈ విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్ ప్రణాళిక ఎట్లా ఉండాలి, మీరు ఎట్లా ఎదగాలి, మీ తల్లిదండ్రులు ఎట్లా చూసుకోవాలనే ఉద్దేశం మీద ప్రత్యేకంగా ఆర్గనైజ్ చేసింది చేసింది మా గవర్నర్ గారి ప్రోగ్రాము. మా గవర్నర్ గారి మధురభవన్ సారథ్యంలో ఈ కార్యక్రమం నడుస్తుంది. దానిలో భాగంగా ఈరోజు మీ కాడికి వచ్చాం. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపట్టడంతో పాటు విద్యార్థి విద్యార్థులు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు బయట కానీ ఇంటికాడ కానీ స్కూల్లో కానీ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, వాళ్ళ కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి, హ్యాబిట్స్ ఎలా ఉండాలని చెప్పి అవన్నీ చెప్పి దాంట్లో ప్రత్యేకంగా మీకు చెప్పాలని వచ్చాం. మీ కాడికి రెండోసారి మూడోసారి రావడం లోగా వచ్చేసి మీకు అందరికీ ప్లేయింగ్ కిట్స్ ఇచ్చామండి. ఇప్పుడు మళ్ళా వచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని మీ ముందు ఉంచాలని చెప్పి వచ్చాం కాబట్టి మీరు శ్రద్ధగా వినండి, అర్థం కాకపోతే అడగండి, అడిగి తెలుసుకోండి. ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేపడతాం. ఓ మంచి అవకాశాన్ని మేము కలుగజేస్తున్నాం, మీరు స్వీకరించాలి, మాకు కూడా సంతోషం కలగజే తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వికాస్ ఈరోజు ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన మా district governor lion P M G F Madan Mohan గారు, రేపాల గారు, గతంలో కూడా మనకు ఎన్నో ప్రోగ్రామ్ చేశారు. లయనిజం నుంచి మీల్స్ ఆన్ వీల్స్ ఏడు వందల అరవై రెండు రోజుల తర్వాత ఇరవై ఐదు రోజు చేరుకుంది. అలాగే కార్నియా కలెక్షన్లో కానీ ప్రకృతి గురించి కానీ ఎన్నో ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమాలు చేసినప్పటికీ మీలో ఒక మంచి చైతన్యం తీసుకురావాలన్న ఆలోచనతోటి యువ వికాస్ ప్రోగ్రాం పెట్టేసి ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎంత తీసుకోకున్నా ఎంత తీసుకున్నా కూడా తరగనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించిన మీ కాలేజ్, మీ స్కూల్, మీ హై స్కూల్ చైతన్య గారికి, ఉపాధ్యాయులకి, అలాగే ప్రిన్సిపల్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మీ అందరికీ I bring warm wishes to all of you. Okay, last year మీలాంటి పాఠశాలలకు నూట అరవై ఎనిమిది పాఠశాలలకు స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మిర్యాలగూడలో కూడా ఒక ఏడు స్కూల్స్ ఇవ్వడం జరిగింది. ఇలా ఫ్లవర్ క్లాప్స్ ఇవ్వండి చాలు, మంచిగా ఉంటే ఇవ్వండి. సో చక్కగా మీకు లాస్ట్ టైం ఇచ్చడం జరిగింది. సో మేడం గారు, నేను ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే మీకు మోటివేషనల్ స్పీకర్స్ ఉన్నారు. నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడతాను. ఏం ఒక్క నిమిషం బాగా మంచిగా వినండి, వినండి. ఒక్క వన్ అవర్ మీరు సీనియర్ స్టూడెంట్స్ వన్ అవర్ వినండి, మీలో తప్పక మార్పు వస్తుంది. కానీ ఒకటే మీ అందరం కోరుకునేది, ఎప్పుడైతే టీచర్ ఒక క్లాస్ తీసుకున్నప్పుడు మీ యొక్క ధ్యాస అక్కడ ఉండాలి. ఇస్తారా? Yes, that is also giving nature. రోజు బాక్స్ తెచ్చుకుంటారు, మీకు లక్కీలు ఇక్కడ పెడుతున్నాను. ఒక రోజు ఒక అమ్మాయి వాళ్ళ ఫాదర్కి మదర్కి ఆరోగ్యం బాగాలేక బాక్స్ తెచ్చుకోలేదు, టిఫిన్ బాక్స్. సో అప్పుడు ఏం చేస్తాం, మనందరం తిని అమ్మాయిని తినకుండా చూస్తామా? షేర్ చేసుకుని. Very good boys, that is giving, that is giving. తర్వాత కోట్ల ఆస్తులు ఉన్నాయి, వాడికి ఇవ్వడానికి మనసు రాదు, ఏం లాభం అండి? మేము ఇవాళ ఒక కార్యక్రమం చేస్తున్నామంటే సంపాదించుకున్న దాంట్లో ఐదు పర్సెంట్, రెండు పర్సెంట్, పది పర్సెంట్ ఇస్తారు. ఎల్సిఐఎఫ్ అని ఒక మంచి సంస్థ, లయన్స్ లోనే ఒక సంస్థ ఉంది. అది ఈరోజు ఖమ్మంలో అతివృష్టి అనావృష్టి వచ్చి కొన్ని లక్షల ఇండ్లు ఖరాబ్ అయిపోయినాయి. ఎమ్మటే ఇంటర్నేషనల్ నుంచి ఒక ఒక లెటర్ రాస్తే పదిహేను లక్షల రూపాయలు ఇచ్చారు. వారందరికీ ఒక రోజు రెండు రోజులు సరిపోయేటువంటి ప్యాకెట్స్ ఇచ్చాం. దాంట్లో కావాల్సిన సామాన్లు ఉంటాయి, బట్టలు ఉంటాయి, గిన్నెలు ఉంటాయి, ఫుడ్ ఉంటాయి. అదేవిధంగా ఒక దగ్గర ఆ, బాగా ఎర్త్ కేక్ వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, అక్కడ డబ్బు ఇస్తుంది. ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, కంటి హాస్పిటల్స్ ఉన్నాయి, అలాంటి వాటికి ఖర్చు పెడుతుంది. దానికి మేము కర్ణాటక రమేష్ గారిని జిల్లా కోఆర్డినేటర్గా పెట్టాము. పెట్టినప్పుడు వారు ఏం చేశారు, సార్ నేను కూడా నా వంతు సహాయం చేస్తాను. వారు ఈ రోజు వరకు మాకు ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు రమేష్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. గివింగ్ is always important. ఇవ్వడంలోనే తృప్తి ఉంటుంది, ఇవ్వడంలోనే సంతోషం ఉంటుంది. మరి రమేష్ గారికి ఇక్కడ గట్టిగా చప్పట్లు కొట్టండి. మీరు ఒకటే మీరు ఒకటే కోరుకుంటాను, యువ వికాస్. యువ అంటే యువత, వికాస్ అంటే ఒక డెవలప్మెంట్, ప్రోగ్రెస్, ఎంపవర్మెంట్. అంటే మీరంతా కూడా ఎంపవర్ కావాలి. మీరు అంటే మీలో మీకల్లా మీరే నిలబడాల, మీ స్థానంలో మీరే నిలబడి ఎవరి మీద ఆధారపడకుండా మీకల్లా మీరే బతకాల. Becoming so strong and more confident, self confident, ఆత్మవిశ్వాసం రావాలా. మీరందరూ మీ అమ్మ నాన్న ఏం చేశారు నాకు తెలుసు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు. మీ ఇంటిలో నాకు తెలిసి తొంభై పర్సెంట్లో కూడా ఇంటి దగ్గర మీరు ఒక లేబర్ వర్క్ చేసి అమ్మ నాన్న రైతు రైతులుగా ఉండి కూలీలు పోయి ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించి చదివిస్తున్నారు. బట్ వాళ్ళ యొక్క బతుకు అంతా కూడా మీ మీదనే ఉంటుంది. నా పిల్లవాడు మంచిగా కావాలా, నా పిల్లవాడు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తారు. బట్ మీరందరూ ఏం ఆలోచిస్తారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? మరి మనం కూడా భవిష్యత్తులో బాగా కష్టపడి చదువుకొని చెడుదారులకు పోకుండా, అదేవిధంగా మొబైల్స్కి అలవాడకుండా, మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా, చెడు సవాసాలు చేయకుండా, ఒక గురువు అంటే గౌరవము, తల్లిదండ్రులు అంటే గౌరవం అనేటువంటి భా పెట్టుకొని మీరు కూడా భవిష్యత్తులో మంచిగా కావాలని కూడా కోరుకుంటున్నాను. కలాం గారు ఒక మామూలు వ్యక్తి, రోజు పేపర్ అమ్ముకున్నటువంటి అబ్దుల్ కలాం గారు ఇవాళ రాష్ట్రపతి అయ్యారు. మోడీ గారు ఒక ఛాయ్ అమ్ముకునేవాడు ఒక ప్రధానమంత్రి అయినాడు. అదేవిధంగా మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా మామూలు వ్యక్తుల నుంచి వచ్చిన వాళ్ళే. మీరందరూ కూడా ఏదనుకుంటే అది కావచ్చు. మీ జీవితాన్ని మీరే తీర్చిదిద్దుకోండి. మీ జీవితం మీ చేతిలోనే ఉంది. మంచి కావాలన్నా, చెడు కావాలన్నా, ఒక కలెక్టర్ కావాలన్నా, ఒక టీచర్ కావాలన్నా, కారులో కూర్చుంటే కారు డ్రైవర్గా కూర్చుంటారా, కారు వెనుక మీరు ఒక యజమానిగా కూర్చుంటారా, అన్నీ కూడా మీ చేతిలోనే ఉంటుంది. మీ పిల్లలలో ప్రపంచంలో ఉన్న జనాభాలో కల్లా భారతదేశం జనాభా ఎక్కువ ఉంది. భారతదేశంలో కూడా యువత ఎక్కువ ఉన్నారు. యువతే ముందు మన భారతదేశానికి ఒక ముందు చూపు లాంటి వాళ్ళు. యువతే the you you are the vision of our country, you are the mission of our country, final you are all the future of country. Lakh డాలర్ని international పంపించాను నేను. లక్ష డాలర్ని కోటి రూపాయలకు పైగా లయన్స్ మెంబర్స్ అందరు కలిసి కోటి రూపాయలను ఇంటర్నేషనల్ ఫౌండేషన్ పంపిస్తే ఆ డబ్బంతా కూడా యువతకు రావచ్చు, అదేవిధంగా సాంఘికంగా వెనుకబడిన వాళ్లకు కానీ వస్తుంది. దాంట్లో మన రమేష్ గారి యొక్క చెయ్యి ఏడు లక్షల రూపాయలు ఉంది కాబట్టి మీరు ఒకసారి మళ్ళీ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని మీ ముందు, మీ అందరి ముందు, మా లయన్స్ ముందు కాకుండా.
చాలా సంతోషంగా రెండవసారి వచ్చిందని ఇప్పుడే మా గవర్నర్ గారు తెలియజేసిర్రు. మరి మొదటిసారి వచ్చినప్పుడు మీకు ఆట వస్తువులు ఇవ్వడం జరిగింది. మిర్యాలగూడలో చాలా స్కూళ్ళకు, కాలేజీలకు కూడా ఇచ్చినాం. మళ్ళీ వచ్చినప్పుడు మా గవర్నర్ గారు మీకు మంచి మీ అవసరాన్ని తీర్చేటందుకు మీ ప్రిన్సిపాల్, మీ స్టాఫ్ ద్వారా ఏం అవసరం ఉందో తెలుసుకొని మా లయన్స్ క్లబ్ల ద్వారా ఇచ్చేటందుకు ప్రయత్నం చేస్తాం. మేము ఉట్టి పుణ్యానికే చప్పట్లు కొడుతున్నాం అనుకోకాకండి, దాని విలువ మేము చూపెడతాం మీకు. మీరందరూ కూడా ఈ భారతదేశానికి ఒక శక్తి. మీ ద్వారా భారతదేశం వికసిత్ భారత్ అవుతుంది. మన మోడీ గారు కూడా అదే చెప్తున్నాడు. మీరు ఇంతకుముందే మా గవర్నర్ గారు చెప్పినట్టు ఎక్కువ టైం తీసుకోం, కానీ మీరందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి, తక్కువ ఆదాయ వర్గాల నుంచి వచ్చిన విద్యార్థులు మీరు. మీరందరూ కూడా కష్టపడి మంచి ఆలోచనతోటి మీ భవిష్యత్తుని మంచిగా నిర్మించుకొని మీరందరూ కూడా ఎదగాలని.
సేవ చేయాలని అంటే తన కుటుంబంలో స్థిరపడినప్పటికీ కూడా ముందుకు రావచ్చు సేవ చేయాలని. అదేవిధంగా ఇక్కడ ఉన్న శ్రీనివాస్ గారు ఉన్నారు, వారు కూడా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి కూడా ఈ రోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. Okay, thank you.
ఎప్పుడైతే మనకు లయన్స్ క్లబ్ వాళ్ళు ఫోన్ చేసేసి సార్ మేము మీ దగ్గరికి వస్తాం అనగానే ఒక్క మారు కూడా నేను ఆలోచన చేయకుండా ఓకే సార్ రండి అన్నాను. ఎందుకంటే టూ కైండ్స్ ఉంటాయి మన, టూ టైప్స్ ఆఫ్ సొసైటీస్ని మనం డెవలప్ చేస్తాం. ఒకటి స్టూడెంట్స్లో ఇంకల్కేట్ చేస్తాం, ఒకటేమో సొసైటీని స్టూడెంట్తోని ఇంటరాక్షన్ చేపిస్తాం, సొసైటీని తీసుకెళ్ళి స్టూడెంట్తోని ఇంటరాక్షన్ చేపిస్తాం, ఇంకోసారి సొసైటీని మన దగ్గరికి తీసుకొస్తాం. ఓకే, బయట ఉన్న సొసైటీని మీ దగ్గరికి తీసుకొచ్చేసి మీతో ఇంటరాక్షన్ చేస్తాం. కొన్నిసార్లు బయటికి టూర్స్ చెప్తాం కదా, అప్పుడు సొసైటీని బయటికి తీసుకెళ్తాం. ఇందులో బయట నుంచి మన గ్రేట్ ఈ లయన్స్ క్లబ్ గవర్నర్ గారే ఇక్కడికి వచ్చి మీ ముందు కూర్చున్నారంటే అది మామూలు విషయం కాదు. ఏదో ఊరికే వాళ్ళు ఎవరికి కూడా టైం ఇవ్వరు. They are very busy with their work. ఇక్కడ చూస్తే నేను మిర్యాలగూడలో చిన్నప్పటి నుంచి చదువుకున్నాను, టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్ వరకు, డిగ్రీ వరకు కూడా ఇక్కడే చదివాను. తర్వాత ఐఐటి కాన్పూర్ నుంచి నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాను, పిహెచ్డి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి చేశాను. సో ఎవరైతే మీరు ఇందాక నుంచి మా దాతలు అని చెప్పేసి అనుకుంటున్నారో ఆ దాతల వల్లనే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను. ఓకే.
మీరు చాలా బాగా వింటున్నారు. బాగున్నారా?
అందరు బాగున్నారా? ఎంత బాగున్నారు, ఎంత బాగున్నారు చూపించండి ఒకసారి. రెండు చేతులు స్ట్రైట్ చేయాలి ఇలాగా, అంత బాగున్నారు. మీ స్కూల్ చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏం గుర్తొస్తుందో తెలుసా? మీ స్కూల్ చూస్తే ఏం గుర్తొస్తుందో తెలుసా నాకు? శాంతినికేతన్ విన్నారా ఎప్పుడైనా? అక్కడ అన్ని చెట్లు విన్నారా? వెరీ నైస్, చక్క చెట్లు, మంచి వాతావరణంలో మీరు చదువుకుంటున్నారు. సో హ్యాపీ. మిమ్మల్ని అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే, స్కూల్కి వచ్చేటప్పుడు పేరెంట్స్ మీకు ఒకటి చెప్పి పంపిస్తారు. ఏమని చెప్పి పంపిస్తారు? ఇప్పుడు మీ పేరెంట్స్ అంతా ఎక్కడెక్కడో ఊర్ల నుంచి వచ్చారు కదా మీరంతా. రోజు స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నారా లేకపోతే ఇదే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారా? అంటే మీ పేరెంట్స్ ఎక్కడో ఉండి మిమ్మల్ని చదువుకోమని ఇక్కడ పంపిస్తున్నారు. హాస్టల్లో ఫుడ్ పెట్టారా? తిన్నామా, పడుకున్నామా, లేసామా, స్నానం చేసామా, అయిపోయిందా? ఇంతవరకు ఉన్నారనుకోండి. పేరెంట్స్ చెప్పింది మనకి సక్సెస్, పేరెంట్స్ చెప్పింది సక్సెస్ కావాలంటే పేరెంట్ చెప్పింది మనము పాటించాలి. పాటించాలో పాటించొద్దా? మనకు చదువుకోవడానికి వచ్చినప్పుడు మనకి ఏముండాలి? చదువుకో అంటే బాగా చదువుకొని పెద్ద అయిన తర్వాత ఒక పోలీస్ అవుతా, ఒక డాక్టర్ని అవుతా, లేదా ఒక టీచర్ని అవుతా, ఒక కలెక్టర్ అవుతా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతా, అలాగా ఏదో.
సో చదివితే పది శాతం పనికొస్తుందట, వింటే ఇరవై శాతం, చూస్తే ముప్పై శాతం, చూస్తూ ఉంటే యాభై శాతం, రాస్తే అరవై శాతం, డిస్కస్ చేస్తే డెబ్బై శాతం, మనకు తెలిసింది చేస్తే చెప్తే ఎనభై శాతం. హండ్రెడ్ పర్సెంట్ మనకి యూటిలైజ్ కావాలంటే ఆచరించాలి జీవితంలో. మనం ఇంతవరకు చదువుకుంది కావచ్చు, రాసింది కావచ్చు, ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా లైఫ్లో మీరు ఇంప్లిమెంట్ చేస్తే అవి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెక్క రాలేదు, టీచర్ చెప్పింది ఒక లెక్క రాలే, అర్థం కాలే, ఇంటికి ఏం చేస్తాం? అక్క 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 నాకు లెక్క చెప్పు అంటాం, లేదు పక్కింటి అన్నయ్యని అడుగుతాం, వాడు చెప్తాడు, అర్థం కాలే, ఇంకో ఒకరు అడుగుతాం, లేదు మళ్ళీ స్కూల్కి వచ్చి మళ్ళీ టీచర్ని అడుగుతాం. ఎప్పుడు అడుగుతాం? ఇంట్రెస్ట్ ఉంటే, అవునా కదా? నీకు ఇష్టం ఉంటే ఒకటికి పది సార్లు అడిగి తెలుసుకుంటారు రాని సబ్జెక్ట్ని. ఆల్రెడీ వచ్చినోనికి ఒకటే మాడ్యూల్ వస్తే నీకు నాలుగైదు మాడ్యూల్ వస్తాయి, అవునా కదా? సో ఇష్టం పెంచుకున్నప్పుడు మన చదువుని అర్థం కాకుండా ఇద్దరు ముగ్గురిని అడిగైనా తెలుసుకొని ఈజీగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాం, అవునా కదా? ఎప్పుడు? ఇష్టపడ్డప్పుడు మాత్రమే. అందుకనే మనం ఇష్టపడడం నేర్చుకుందాం.